హలో అందరికీ, welcome back to Sravani Current Affairs. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం వ్యవస్థాపక దినోత్సవం గురించి డిస్కస్ చేయబోతున్నాం. అలాగే మన దేశంలో ఏటా మార్చి 10న Central Industrial Security Force Raising డేని నిర్వహిస్తారు. ఇది దేశ ఆస్తులు కాపాడటం, భద్రతా సేవలు అందించడం లాంటివి ఇది నిర్వహిస్తుంది. సిఐఎస్ఎఫ్ యాక్ట్ 1968 కింద ఈ కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం వ్యవస్థాపక దినోత్సవాన్ని నెలకొల్పారు. ఈ దళం సేవలు 1969 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ప్రస్తుత సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ ఎవరంటే రజ్వీందర్ సింగ్ భట్టి. ఈయన బీహార్ కేడర్కు చెందిన 1990 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. దేశ భద్రత, కీలక ఆస్తుల రక్షణలో సిఐఎస్ఎఫ్ సిబ్బంది చేస్తున్న కృషిని గుర్తించి వారిని గౌరవించాలనే ఉద్దేశంతో సిఐఎస్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవాన్ని నిర్వహిస్తారు. 2025 నాటికి సిఐఎస్ఎఫ్ నెలకొల్పి 56 ఏళ్లు నిండాయి. ఈ సందర్భంగా నేడు అంటే ఈరోజు భారతదేశ మొట్టమొదటి గ్రేట్ ఇండియన్ కోస్టల్ సైక్లోథాన్ను ప్రారంభించనున్నారు. సురక్షిత తీరాలు, సంపన్న భారతదేశం అనే theme తో ఈ తీర ప్రాంత ప్రజల్లో జాతీయ భద్రతపై అవగాహన దీని ముఖ్య ఉద్దేశం. అంతేగాక మాదక ద్రవ్యాలు, ఆయుధాలు అక్రమ రవాణా వల్ల కలిగే ముప్పును ఇది తెలుపుతుంది. మొదట్లో ఇది 3 బెటాలియన్లు, 2800 మంది సిబ్బందితో ప్రారంభం కాగా ప్రస్తుతం 1,88,000 కంటే ఎక్కువ సిబ్బందితో దేశంలోనే అతిపెద్ద భద్రతా దళంగా ఎదిగింది సిఐఎస్ఎఫ్. సిఐఎస్ఎఫ్ దేశంలోనే 359 సంస్థలకు భద్రత అందిస్తుంది. వీటిలో న్యూక్లియర్ ప్లాంట్లు, అంతరిక్ష సంస్థలు, విమానాశ్రయాలు, ఓడరేవులు, విద్యుత్ ప్లాంట్లు లాంటివి ఉన్నాయి. ఇవే కాక ఢిల్లీ మెట్రో, ముఖ్యమైన ప్రభుత్వ భవనాలు, ఐకానిక్ వారసత్వ కట్టడాలు, పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్ మొదలైనవి కూడా దీని రక్షణలోనే ఉన్నాయి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియో కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి.